Let's go, lose control, slip and slide on the.
Hey guys, welcome back to my YouTube channel Chintu Vlogs. ఈ video లో ఏంటంటే నేను New York I mean part two vlog అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను. నా ప్రీవియస్ video లో లైక్ త్రీ ప్లేసెస్ కవర్ చేసాం కదా, అండ్ ఈ video లో ఇంకా రిమైనింగ్ ప్లేసెస్ ఈరోజు మ్యాక్సిమం ఈరోజు I mean ఎన్ని ఎన్ని ప్లేసెస్ I mean కుదిరితే అన్ని ప్లేసెస్ కవర్ చేసి మీకు ఈ video లో చూపించబోతున్నాను. ఇంతకీ మీరు కానీ నా లాస్ట్ video కానీ చూడకుంటే ఇక్కడ ఐ కార్డ్స్లో డిస్ప్లే చేస్తాను, మీరు మీరు ఆ ప్రీవియస్ video చూసిన తర్వాత మీ video చూడండి. అండ్ సో ఈరోజు ఇంకా న్యూయార్క్లో remaining places I mean cover చేయబోతున్నాం. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ మనం లైక్ జెర్సీ సిటీలో ఉన్నాం కాబట్టి ఇక్కడ పక్కనే ఇండియన్ స్క్వేర్ అనే స్ట్రీట్ ఉంటుంది. అక్కడ ఏంటంటే మొత్తం అంతా ఇండియా అలాగే ఉంటుంది. ఈవెన్ షాప్స్ అండ్ రెస్టారెంట్స్ అంతా అంతా మన Indian I mean Indian vibe ఉంటుంది. సో ఇప్పుడు ఇప్పుడు లేట్ చేయకుండా లంచ్ చేసేసి ఇంకా రిమైనింగ్ ప్లేసెస్ కవర్ చేయబోతున్నాం. See you. So ఈ స్ట్రీట్ అనమాట ఇండియన్ స్క్వేర్ అంటారు. ఇక్కడ ఏంటంటే ఇంకా మొత్తం ఇండియాలో మనకు ఎట్లా ఉంటుందో సేమ్ అట్లే ఉంటుంది. ఈ ఈ షాప్స్, ఈ ఫ్లెక్సీలు ఇదంతా. అండ్ ఆల్సో లైక్ ఇట్లా like Telugu restaurants and even కొన్ని షాప్స్ ఇట్లనే telugu లో కూడా ఉంటాయి. సో లైక్ మనం ఇండియాలో ఉన్నట్టు అట్లా అనిపిస్తుంది మనకు I mean ఈ స్ట్రీట్కి రాగానే. ఇంకా ఇప్పుడు ఈ రెస్టారెంట్లో లైక్ పరివార్ డిలైట్లో ఇంకా లైక్ లంచ్ చేసేసి ఇంకా లైక్ మనం అనుకున్న ప్లేసెస్కి స్టార్ట్ అయిపోదాం. సో ఇప్పుడు స్టోరీ ఏంటంటే మనము ఈరోజు వెళ్ళాలనుకున్న ప్లేసెస్ లైక్ కొన్ని I mean figure out చేసాము. సో లైక్ దాని ప్రకారం ఆర్డర్లో లైక్ నియర్ బై ప్లేసెస్ అవన్నీ కవర్ చేయబోతున్నాము.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
ఈరోజు ఫస్ట్ ప్లేస్ ఇదే అనమాట, the bull. ఇదేంటంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఇది మాన్హాటన్లో ఉంటుంది, అంటే అదే లైక్ న్యూయార్క్ సిటీలో ఉంటుంది. ఈ ప్లేస్ వచ్చేసి the edge tower అనమాట. సో ఇది ఇది న్యూయార్క్లో one of the famous and tallest building. So like దీనికి టాప్ వ్యూకి కూడా వెళ్ళొచ్చు మనం, బట్ మనమైతే ఇంకా టైం లేదు కాబట్టి ఈరోజు ఆ ప్లేస్ కవర్ చేయలేము. ప్లేస్ పేరు వచ్చి the vessel అనమాట. ఈ ప్లేస్ ఏంటంటే టూ థింగ్స్కి ఫేమస్. ఒకటి వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే అది దాని స్ట్రక్చర్ చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ ఆల్సో లైక్ దీని పైకి వెళ్తే like New York city views catch చేయొచ్చు. ఈ ప్లేస్ పేరు బ్రయంట్ పార్క్ అనమాట. ఇదేంటంటే ఒక సెంట్రల్ హబ్. అంటే దీంట్లో మోస్ట్లీ ఇట్లా ఇది outdoor movies, music performances, fashion shows, ఇంకేమైనా ఈవెంట్స్, లోకల్ ఈవెంట్స్ ఇట్లాంటివన్నీ I mean ఈ పార్క్లో జరుగుతాయి. I mean ఇది ఒక ఫేమస్ స్పాట్, ఎందుకంటే సిటీ మధ్యలో ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి New York Radio City Music Hall. ఈ ప్లేస్ చాలా ఫేమస్, ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ అన్ని top I mean musical events ఇవన్నీ జరుగుతాయి. ఈరోజు క్రిస్మస్ ఈవినింగ్ కాబట్టి ఇంకా అంత heavy rush rush traffic. City మొత్తం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఇంకా And last but not least finally Times Square ఇది. ఇక్కడికి రాగానే మొత్తం డిఫరెంట్ కొట్టింది వైబ్ అసలు. అదే ఆ స్క్రీన్స్ అదంతా I mean చాలా బాగుంటుంది ఆ లైట్స్తో అంతా. ఇది times square. మొత్తానికి మనం అనుకున్నట్టు అన్ని ప్లేసెస్ అయితే కవర్ చేసాం.
So మొత్తానికి New York city vlogs అయితే ఇవన్నమాట. లైక్ టోటల్ టూ పార్ట్స్లో మీకు చూపించాను. అండ్ I hope మీకు I mean ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ కానీ నచ్చితే please do hit the like button, do comment, do share and do subscribe to Chintu Vlogs. And మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలనుకున్నా అవ్వచ్చు, నా ఐడి అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాను. You guys can follow me on my Instagram and here is my I D. And ఇదన్నమాట. ఇంకా రేపు రేపు మార్నింగ్ ఇంకా బాస్టన్కి అయితే వెళ్తాను. సో మోస్ట్లీ న్యూ ఇయర్కి ఇంకా అక్కడైతే ఉంటాను అనుకుంటా. So I should see. And that's it for today's video. I hope I'll see you guys in my next vlog. See you.